హాయ్ అందరికీ, ఇప్పుడు మనం ఉజ్జయినిలో మంగళనాథ్ మందిరంలో అయితే ఉన్నామండి. ఇది స్టార్టింగ్ ఎంట్రన్స్ అన్నమాట. ఇలా షాపులు 3-4 ఉంటే వీళ్ళైతే మనకి ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అంటే పూజకు కావాల్సిన ఐటమ్స్ కూడా వాళ్ళు మనకి ఇస్తారన్నమాట, ఎక్స్ప్లెయిన్ చేసి ఏంటన్నది. ఇప్పుడు మంగళనాథ్ మందిరం ఏంటంటే ఈయన కుజుడు అండి. అంటే మన నవగ్రహాలు 9 గ్రహాల్లో ఒక అతను ఉంటారు కదా, ఆయనే ఈయన కుజుడు. మన దోషాలు అవి ఇవి మనం పరిహారం చేసుకోవాలన్నా ఈ టెంపుల్కి అయితే కనుక వెళ్ళి మనం పరిహారం చేసుకున్నామంటే చాలా మంచి జరుగుద్దంట. ఇదిగోండి వీళ్ళు ఏమి ఇచ్చారో చూపిస్తాను, చూసేయండి. వీళ్ళైతే మనకి ఇలా బుట్ట ఇచ్చి బుట్టలు ఇవన్నీ వేసి ఇచ్చారన్నమాట కిట్ మొత్తం మనకి. దీని ఛార్జెస్ అయితే వీళ్ళు 200 పే చేశారు మనకి. అండ్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మళ్ళీ బుట్ట తీసుకొచ్చి మీరు మాకు ఇచ్చి మనీ ఇవ్వాలని చెప్పి ముందు వీళ్ళు మనీ తీసుకోలేదు. రిటర్న్ వచ్చేటప్పుడు మనకు మనీ తీసుకుంటారు. ఎంట్రన్స్ అయితే అది మీరు వెళ్ళండి అని చెప్పారనమాట. ఇదైతే ఎంట్రన్స్ అండి. చాలా పురాతన కాలం గుడిలాగా అయితే ఉంది, కానీ చాలా ఫేమస్ అంట. అందరికీ తెలిసి ఉండొచ్చు కదా ఉజ్జయినిలో మంగళనాథుడు అంటే. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరికి దోషాలే, పెళ్ళిళ్ళకి కానీ సంతానం కానీ ఇలాగ నాగదోషాలు, గర్భదోషాలు ఇలా ఉంటున్నాయి కదా. మనకి ఎటువంటి దోషాలకైనా సరే ఇక్కడ మనం పరిహారం అయితే చేసుకోవచ్చంట. వీళ్ళే మొత్తం పూజలు అవి మనకి చేస్తారంట. మనకి మీకు ఇప్పుడు అది కూడా నేను చూపిస్తాను, ఆ ప్లేస్ పూజలు ఎక్కడ చేస్తారన్నది. అది ఇక్కడేనండి. మనకి ఎటువంటి పూజలు ఉన్నా వాళ్ళు నవగ్రహాలు అంటే 9 గ్రహాలు పెట్టి వాళ్ళే పూజ చేస్తున్నారన్నమాట మనతో పాటు. ఎందుకంటే మనం ఎక్కడెక్కడి నుంచో టూరిస్టులు వస్తూ ఉంటారు, వాళ్ళు అన్నీ తెచ్చుకోలేరు కాబట్టి అవి కూడా వాళ్ళే మనకి ఇస్తారు. ఇచ్చి ఎంత కాస్ట్ అని అయితే మనకి చెప్తారన్నమాట. ఎవరైనా సరే ఇక్కడైతే మనం పూజలు చేయించుకోవచ్చు. ఈ పైకి వచ్చామండి, ఇది పైన అన్నమాట. కింద పూజలు జరిగితే ఇది పైన పై స్టెప్కి వచ్చామంట. మరి ఇక్కడికైతే చూడండి రౌండింగ్ చూపిస్తాను. ఇక్కడైతే మనకి మందిర్ అన్నమాట. ఇదంతా క్యూ లైన్ అన్నమాట. దేవుడు లోపల ఉంటారు, అక్కడ పూజలు అయితే అది జరుగుతున్నాయి. ఇక్కడైతే మనకి వాళ్ళు ఇచ్చిన వాటిలో ముడులు అవి ఉంటాయి కదండి, మనకు ఇవన్నీ మనం మనసు లేదన్న అనుకుని ఈ ముడులు అయితే మటుకు మనం ఇక్కడ కట్టేయాలన్నమాట. నేను ఒకటి కట్టాను అండ్ మా హస్బెండ్ కూడా ఒకటి కట్టారన్నమాట. ఈయన వచ్చేసండి మనకి ఇక్కడ ఆయన జన్మించిన స్థలం అన్నమాట మంగళనాథ్. ఆయన అయితే మనకి శివుడు అంటే లింగ రూపంలో మనకి ఇక్కడ ఆవిర్భవించారన్నమాట. అంటే ఆయన ఇక్కడే పుట్టారు మనకైతే మటుకి. చూడండి, నేను మీకు టీవీలో చూపిస్తాను అన్నమాట. ఎందుకంటే నేను ఆయన చూసిన దాంట్లో నేను ఫోన్ వీడియో ఫొటోస్ కూడా తీయడం మర్చిపోయాను. మీకు స్క్రీన్ మీద అయితే నేను చూపిస్తాను. ఎవరికైనా సరే చూడండి, ఎవరైనా కానీ కన్ఫర్మ్ వెళ్ళండి. ఎటువంటి దోషాలు అవి ఉన్నా నివారణ చేసుకోవచ్చు మనమైతే అక్కడ. చూడండి, మన లింగ రూపంలో కనిపిస్తున్నారు ఆయన. చాలా ఇదండి. ఇంకోటి ఏంటంటే ఏ గుళ్ళో అయినా పూజారులు పూజ చేస్తారు కదా, ఇక్కడ అలా కాదంట. మనం వెళ్ళి స్వయంగా మనమే లోపల పూజ చేసుకోవచ్చు అన్నమాట. అంటే మన చేతులారా మనమే పూజ చేసుకోవచ్చు. ఎంత అదృష్టం చెప్పండి మనకి ఇదైతేనే. ఆ టెంపుల్కి వెనకాల ఇంకా చాలా టెంపుల్స్ ఉంటాయన్నమాట. మనకి ఇచ్చిన కిట్లో ఈ టెంపుల్కి సంబంధించి పూజ సామాగ్రి కూడా ఉంటాయి. అన్నీ దర్శనం చేసుకోవద్దు, ఎవరు మిస్ అవద్దండి. ఉజ్జయిని వెళ్తే కన్ఫర్మ్ గుడికి అయితే వెళ్ళండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.